హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఈ పండు అయితే చూపిస్తాను చూడండి. ఈ పండు తెలుసా? తెలిసింటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే దీనికి ముళ్ళులు అయితే ఎక్కువగా ఉన్నాయి, ఏళ్ళకైతే బాగా గుచ్చుకుంటున్నాయి. ఇది తినడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయని అయితే చెప్పారనమాట. అందుకు తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ పండు వచ్చేసి మనం చూసుకోవచ్చు, ఇంత ముళ్ళులతో అయితే హెవీగా ఉందన్నమాట. ఇప్పుడు బ్యాక్ కెమెరా చూడండి, ఇన్ని పండ్లు అయితే ఉన్నాయి. మళ్ళీ మీకు కావాలా? ఎంత ఉన్నాయో చూడండి సైజు. అస్సలకి ముళ్ళులతోనే పుట్టినట్టుంది ఇది. మామూలుగా డ్రాగన్ ఫ్రూట్ అంటాం కదా, దీన్ని జెర్సీనే అంటే జీన్సే అనమాట అది. అంటే ఎక్కువగా మనం చాలామంది రైతులు అయితే తీసుకుంటుంటారు. ఇవి చాలా అరుదుగా దొరుకుతాయి అన్నమాట. అందుకు ఇవి చూడండి, ఫుల్ కాసిందనమాట చెట్టు, ఎక్కడ గ్యాప్ లేదు. ఇవి తినడం వల్ల మనకి నోరు అనేది ఎర్రగా పండుతుంది అనమాట. ఇది మంచి మొక్క అవుతుంది, మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి కాయలు ఎన్ని వీకామో, ముళ్ళు చూడండి ఫుల్గా ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కూడా రెండు బీకుదాం, ఇక్కడ పెట్టేద్దాం. మళ్ళీ మీకు కావాలంటే చూడండి. ఈ పండ్లు మామూలుగానే దొరుకుతాయి, ఏమంటే కొండ ప్రాంతంకి వస్తే ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి ముళ్ళులు చక్కగా తీసుకొని తినేయాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, జాగ్రత్తగా తీసుకోవాలా, జాగ్రత్తగా పెట్టుకోవాలి ఇవి. ఇది మంచి లావు పండు ఉన్నట్లుంది ఇది.